లౌకిక, రాజ్యాంగ, ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధంగా తెచ్చిన వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా శుక్రవారం ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు మార్కాపురం వక్ఫ్ పరిరక్షణ సమితి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జామియా మసీదు నుండి గోడ గడియారం, దోర్నాల బస్టాండ్, కంబం సెంటర్ మీదుగా ఆర్డీఓ ఆఫీసు వరకు భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. కుల మతాలకు, పార్టీలకు అతీతంగా లౌకికవాదులు, ప్రజా సంఘాలు, సిపిఎం, సిపిఐ, ప్రజాస్వామ్యవాదులు, ఎస్సీ సెయింట్ బీసీ నాయకులు, క్రిస్టియన్ సోదరులు, ముస్లింలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా లౌకిక, ప్రజాస్వామ్య, ప్రజాసంఘాల నాయకులు మాట్లాడుతూ ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధమైన చట్టాన్ని సంఖ్యాబలంతో ఆమోదించడం సిగ్గుచేటన్నారు. సుప్రీంకోర్టు తాత్కాలిక తీర్పుతో ఈ చట్టం రాజ్యాంగానికి వ్యతిరేకమని రుజువైందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ నల్ల చట్టాన్ని వెనక్కు తీసుకోవాలని, ఇకనైనా రాష్ట్రంలోని భాజపా మిత్రపక్షాలు కూడా రాజ్యాంగ వ్యతిరేక వైఖరి విడనాడి ఈ నల్ల చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయబోమని అసెంబ్లీ తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తాత్కాలిక తీర్పు న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచిందని, తుది తీర్పు ద్వారా ముస్లింలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. జేఏసీ నాయకులు వక్ఫ్ రక్షణ, రాజ్యాంగ రక్షణకై ఎలాంటి త్యాగానికైనా సిద్ధం అని స్పష్టం చేశారు. వక్ఫ్ సవరణ చట్టం వెనక్కి తీసుకునే వరకు నిరసనలు కొనసాగిస్తామని మార్కాపురం వక్ఫ్ పరిరక్షణ సమితి జేఏసీ స్పష్టం చేసింది. ఈ కార్యక్రమంలో జేఏసీ కన్వీనర్ ముఫ్తీ అబ్దుల్ రహమాన్, కో కన్వీనర్లు కరిముల్లా, ఎంపిజే జిల్లా నాయకులు రసూల్, హఫీజ్ అయూబ్ ఖాన్, ఐవైఎం రాష్ట్ర నాయకుడు ఇస్మాయిల్, ముతవల్లీల అధ్యక్షులు సఫ్దారలీ బేగ్, సిపిఐ నాయకులు అందె నాసారయ్య, సిపిఎం నాయకులు సోమయ్య, రఫీ, సెయింట్ ఎస్సీబీసీ మైనారిటీల సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతగుంట్ల బాబు, మసీదుల ముతవల్లీలు, ఇమాంలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. భారత రాజ్యాంగానికి విరుద్ధమైన నల్ల చట్టాన్ని, భారత రాజ్యాంగానికి విరుద్ధమైన నల్ల చట్టాన్ని, భారత రాజ్యాంగానికి విరుద్ధమైన నల్ల చట్టాన్ని.